శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ మంత్రం ఏమిటి అనేది మీకు వీడియోలో చెప్తాను. ఎందుకు అంటే కనుక మనం ఏది కోరుకున్నా సరే ఆ కోరికను వెంటనే తీర్చేటువంటి పవర్ఫుల్ పవర్ఫుల్ మంత్రం అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ మంత్రాన్ని మేము చదవలేము అక్క అన్నవా అన్నా కూడా పర్వాలేదండి. ఎందుకంటే మీరు చదవలేకపోయినా విన్నా కూడా ఫలితం అనేది మీకు దక్కుతుందనమాట. అందుకోసమే మీకు చదవలేకపోయినా పర్వాలేదు అని చెప్పటం జరిగింది. దీనికి అన్లిమిటెడ్ అండి, ఇన్నిసార్లు చదవండి అని అయితే ఏమీ చెప్పట్లేదు. కొంతమందికి అయితే మేము చదివితే బాగుండు వినేదానికన్నా అనిపిస్తున్నట్లయితే కనుక ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా రాయండి. మీరు ఎన్నిసార్లు చదవాలి అనుకున్నారో అన్నిసార్లు రాయండి. చదివినా రాసినా ఫలితం అలాగే ఉంటుంది. కనీసం విన్నా కూడా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందండి. అందుకోసమే ప్రత్యేకంగా వీడియో పెట్టడం అయితే జరిగింది. మేము చదవలేకపోయామే అని బాధపడేవాళ్ళు మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో, మీ సమస్య ఏదైతే ఉందో ఆ వారాహి అమ్మకి చెప్పుకోవాలన్నమాట. ముందుగా చెప్పుకున్న తరువాత మీరు ఈ మంత్రాన్ని అయితే చదవ చదవగలము అనుకున్న వాళ్ళు చదవండి, చదవలేము అనుకున్న వాళ్ళు ఒకటికి నాలుగు సార్లు వినండి. విన్నా కూడా ఫలితం అద్భుతంగా ఉంటుంది. తరువాత మీరే ఆశ్చర్యపోతారనమాట. అంతటి సంతోషాన్ని కలుగజేసేటువంటి చక్కని అమ్మవారి యొక్క సహస్రనామాల్లో ఉన్నటువంటి మంత్రం అనమాట. అంత శక్తివంతమైన మంత్రాన్ని అయితే మీకు నేను చదివి వినిపిస్తానండి. మరొక్క మాట, ఈ మంత్రాన్ని మీరు పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించకూడదండి. ఎందుకంటే ఇవన్నీ మనకి అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలా జపించటం మహాపాపం కాబట్టి జపించవద్దు అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. అయితే మీరు ఎప్పుడు మీకు కష్టం అనిపించినా, ఎప్పుడు మీకు బాధ అనిపించినా కూడా ఈ మంత్రాన్ని అయితే వినటానికి ప్రయత్నం చేయండి. విన్నా కూడా మీ సమస్య తీరిపోతుంది. మీరు వింటున్నంతసేపు మనసులో కూడా వారాహి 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 అమ్మవారి యొక్క నామాన్ని ధ్యానిస్తూ ఉండండి. మీ మనసులో ఉన్న కలతలన్నీ తొలగిపోయి సంతోషం అనేది మీకు వెంటపడి వస్తుందన్నమాట. మీ క మీ కోరికలనేవి తీరిపోయి మీ కొంగు బంగారంలాగా మారిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం ఏమిటి అనేది ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తానండి. దానితో పాటుగా నేను చదివి వినిపిస్తానన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ కోరికలు అనేవి తీరాలని, మీ ఇంట సిరి సంపదలు నెలకొల్పాలని ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమోచవం అనంత సహస్ర మూర్ధాయ సహస్ర పాదాక్షి శిరోరుబహవే నమోత్సవం అనంత సహస్ర మూర్ధాయ సహస్ర పాదాక్షి శిరోరుబహవే. నమోత్సవం అనంత సహస్ర మూర్ధాయ సహస్ర పాదాక్షి శిరోరుబహవే. అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రం యొక్క ఫలితాన్ని మీరు విన్న తర్వాత ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. విన్నా కూడా సరిపోతుందండి, మీరు జపించవలసిన అవసరం లేదు, రాయవలసిన అవసరం లేదు, పూజా కార్యక్రమాలు ఏమీ అవసరం లేదండి. ఈ మంత్రాన్ని విన్నారు అంటే కనుక మీ పంట పండినట్టే, మీ ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడూ కూడా తొలతూగుతూ ఉన్నట్టేనండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క వీడియోలో మంత్రాన్ని అయితే వినటానికి ట్రై చేయండి.